నమస్తే, welcome to 99tv. నేను జ్యోతి. అప్డేట్స్ చూద్దాం. నెల్లూరు జిల్లా కావల్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఇంటింటికి తిరుగుతున్నారు. సమస్య మీద పరిష్కారం మాది అనే పేరిట స్థానిక సమస్యలను అడిగి అక్కడికక్కడే పరిష్కారం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇక కావల్లో రామరాజ్యం నడుస్తోందని అంటున్నారు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చేతకాని మాటలు మాట్లాడుతున్నాడని, గ్రావెల్ గురించి మాట్లాడే నైతిక హక్కు వారికి లేదని మండిపడ్డారు. కావలి అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళ్తున్నామని చెబుతున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో మా ప్రతినిధి మురళీకృష్ణ ఫేస్ టు ఫేస్.
కావలిలో స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గడప గడపకి కూడా ఎమ్మెల్యే తిరుగుతూ అక్కడ స్థానిక సమస్యలను ఆరా తీస్తూ కొన్ని సమస్యలని స్పాట్లోనే పరిష్కరిస్తుండగా మరికొన్ని సమస్యల్ని పూర్తి స్థాయిలో ఏదైతే అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కూడా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు కొద్ది రోజుల నుంచి కూడా పట్టణంలోని వివిధ డివిజన్లలో ఆయన పర్యటన కొనసాగుతోంది. ప్రస్తుతం 8వ వార్డులో కూడా పర్యటిస్తున్నారు. ఒకసారి కృష్ణారెడ్డి గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, గడప గడపకి తిరుగుతున్నారు, ఎలాంటి సమస్యలను స్థానికులు మీ దృష్టికి తీసుకొస్తారు?
నమస్కారం అండి. ఇది వినూత్న కార్యక్రమం కాదు. ఎమ్మెల్యేలుగా మా బాధ్యత ప్రజలకి మెరుగైన సౌకర్యాలు అందించడం మా ప్రభుత్వ బాధ్యత, మా బాధ్యత. మొన్నటి రోజున ఎన్నికలు జరిగినప్పుడు నా ఒక్క పిలుపుకి మా అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకి కావలి ప్రజలు పట్టం కట్టి ఎప్పుడూ లేని మెజార్టీని కావలిలో నాకు అందించారు. అంటే వాళ్ళు ఇచ్చిన బాధ్యతను నేను కర్తవ్యంగా తీసుకొని ఈ రోజున వాళ్ళకి సేవ చేయాలి, కావాలని కాపు కాసుకోవాలి, కావాలని ప్రజలకి మెరుగైనటువంటి సౌకర్యాలు అందించాలనే ఉద్దేశంతో ఇంటింటికి ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని సమస్య మీది, పరిష్కారం నాది. ఏ సమస్య అయితే పరిష్కారానికి అవకాశం ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నా దృష్టికి తీసుకురండి, నేను వీలైనంత వరకు పరిష్కారం చేస్తానని చెప్పి పిలుపునిచ్చి ఈ రోజున 8వ వార్డులో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా కావలి పట్టణంలో దాదాపు 40 వార్డులుంటే మేము నాయకులందరికీ కూడా చెప్పింది, ఇది రాజకీయ వేదిక కాదు, ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి ఎమ్మెల్యేగా నేను వెళ్తూ నాతో పాటు ప్రభుత్వ అధికారులు వస్తున్నారు. ఆ వార్డుకు సంబంధించిన నాయకులు తప్ప ఇతర వార్డుల నాయకులందరూ వద్దు, ఇది ఆర్భాటాలకి అంగులకి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు, ప్రజలకి సేవ చేసే అవకాశం మనకు దక్కించారు ప్రజలు, కాబట్టి మనం సేవ చేద్దామని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఒకటి ప్రజల యొక్క మౌలిక సదుపాయాలు, రెండు వ్యక్తిగత విషయాలు, రెండింటినీ క్రోడీకరించుకుంటూ రోడ్ల మీద సంచరిస్తూ డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది, రోడ్లు ఎలా పాడైపోయి ఉన్నాయి, ఏం చేస్తే ఆ రోడ్లన్నీ మళ్ళా మనం ఎలా మరమ్మతులు చేయాలి, కొత్త రోడ్లు వేయకుండా ఉంటే ఆడ ఎలా వేయాలి, డ్రైనేజీలను కొత్తగా ఎలా ఏర్పాటు చేయాలి, అదేవిధంగా వీధి దీపాలు లేక చాలా స్తంభాల్లో లైట్లు లేవు, వీటన్నిటిని తెలుసుకునేందుకు ఈరోజు నేను ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో రావటం జరిగింది.
అయితే దాదాపు ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తుంది, దాదాపు దగ్గరికి వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కావలిలో కావ్య కృష్ణారెడ్డి మార్క్ రాజకీయం జరిగిందా, అభివృద్ధి ఏమన్నా జరిగిందా?
కావలిలో పేదవాడికి గౌరవం దక్కింది, పేదవాళ్ళ రాజ్యం నడుస్తుంది, పేద బడుగు బలహీన వర్గాలు స్వేచ్ఛగా జీవించగలుగుతున్నారు. దౌర్జన్యాలకి, దహంకారాలకి, గంజాయికి ఏటికి లోని కాకుండా ఈరోజు ప్రజలు స్వతంత్రంగా స్వేచ్ఛగా కావల్లో జీవిస్తున్నారు. గత ప్రభుత్వాలకి విరుద్ధమైనటువంటి విధానంలో ఈ రోజున ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తున్నారు. అదే మొదటి విజయంగా, ప్రజల విజయంగా, పేదవాళ్ళ విజయంగా అభినందిస్తున్నాం. వ్యాపారస్తులందరూ కూడా బ్లాక్మెయిల్ రాజకీయాలకు దూరంగా, కప్పం కట్టే రాజకీయాలకు దూరంగా, వ్యాపారం చేసుకోవాలంటే రాజకీయ నాయకులు కనుసన్నల్లో ఉండాలనే ఆలోచనకు స్వస్తి పలికి స్వేచ్ఛగా వ్యాపారస్తులు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. అంతకంటే కావాల్సిన ప్రజారాజ్యం ఇంకెక్కడ ఉంటుంది? అది కావల్లో నడుస్తుంది, అది ప్రజల్లో నుంచి వస్తుంది. ప్రజారాజ్యం ఇది ప్రజల కోసం ఏర్పడ్డటువంటి ప్రభుత్వం. కావలిలో ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి ఉన్నంతకాలం కావ్య కృష్ణారెడ్డి పేదలకు ఎప్పుడు అండగా ఉంటాడు, వ్యాపారస్తులకు అందరుగా ఉంటాడు, అందరూ స్వేచ్ఛగా జీవించేటట్టు ఎప్పుడూ కావలి కాపు కాస్తూనే ఉంటాడు. అది ఈరోజు నెరవేరింది కాబట్టి ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు.
అది మొత్తం మీద తీసుకుంటే ఏదైతే నెల్లూరు జిల్లా కావలిలో దాదాపు 8వ డివిజన్ 8వ వార్డులో కూడా ఆయన పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలపైన ఆరా తీశారు. అధికారుల దృష్టికి కూడా కొన్ని విషయాలను తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అయితే కావలి మొత్తం కూడా ఇది రామరాజ్యం, ఇక్కడ ఎలాంటి అవినీతికి కూడా తావు లేదని చెప్పి కృష్ణారెడ్డి చెప్తున్నారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో దోపిడీ రాజ్యం కూడా కొనసాగిందని చెప్పి ఆరోపణలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఇది కావలి ఎమ్మెల్యే గడప గడపకి ఎమ్మెల్యే కార్యక్రమంలో తాజా పరిస్థితి. నెల్లూరు జిల్లా కావలి నుంచి మురళీకృష్ణ, 99tv.